ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఏముండబోతుంది అని యాజ్ ఎ ప్రిన్సిపాల్ హౌ విల్ ఐ బి రిమెంబర్డ్ యాజ్ ఎ ప్రిన్సిపల్ నేను ఏ విధంగా ఒక టెన్ ఇయర్స్ తర్వాత ప్రిన్సిపాల్ గా రిమెంబరింగ్ గా ఉంచకపోతున్నా ఇఫ్ సమ్మన్ విజిట్స్ యువర్ స్కూల్ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఫ్రమ్ నౌ ఇఫ్ సమ్మన్ విజిట్స్ యువర్ స్కూల్ టెన్ ఇయర్స్ ఫ్రమ్ నౌ వాట్ ఇవ్ చే అంటే పది సంవత్సరాల తర్వాత మీరు ఏమి గొప్ప విషయం చూపించబోతున్నారు ఎవరన్నా మీ స్కూల్కి వస్తే అని ఆ ప్రిన్సిపాల్ను అక్కడ రాయిందని చెప్తున్నారు ఎంత మంచి విషయం కానీ మనము లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లల్ని రాయమని చెప్తున్నాను ఒక టెన్ ఇయర్స్ తర్వాత మీరు ఏ విధంగా ఉండాలనుకుంటున్నారో ఒక్కసారి రాయండి కనీసం ఆ రాసింది రోజు ఒక్కసారి కనీసం ఒక్కసారి పడుకునే ముందు కానీ లేచిన తర్వాత కానీ ఒక్కసారి చదువుకోండి హౌ టు బీ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ద సేమ్ థింగ్ ద స్టోరీ విచ్ విల్ హ్యాపన్ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఇఫ్ యూ నో నౌ చాలా చిన్న స్టోరీ అయినా మన జీవితాన్ని మార్చే చాలా పెద్ద నిజం ఇది ఎవరైనా పది సంవత్సరాల ముందు జరగబోయే ఒక గోల్కి ఒక ముగింపు మీరు ఇవ్వలని ఇచ్చుకొని దానికి తగిన ప్రాక్టీస్ ఒక ప్రయత్నం మొదలు పెడితే మీకు ఆ బ్రహ్మదేవుడు కూడా మీ సక్సెస్ను ఆపలేడు దిస్ ఇస్ ఓన్లీ ట్రూత్ నాట్ ఓన్లీ ఫర్ స్టూడెంట్స్ బట్ ఆల్సో ఫర్ ఎవ్రీ వన్ ఊర్ ప్రజెంట్ ఇన్ దిస్ ఇన్ దిస్ ప్రోగ్రామ్ సో మై డియర్ చిల్డ్రన్ ఇప్పటికే చాలా టైం తీసుకున్నా విత్ మంచి అప్ అడ్వాన్స్ లైఫ్ సో యూ గుడ్ ప్లాన్ నేను ఏం చెప్పినానంటే ఏదైతే స్టోరీ రైటర్ ఎండింగ్ ఎట్లయితే చూస్తున్నాడో అట్ని ప్రతీ విద్యార్థి ప్రతి మనిషి ఈవెన్ మై ఐ ఇన్ఫార్మ్ మై టీచర్స్ ఆల్సో టు డ్రీమ్ అబౌట్ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ నేను ఇంతకుముందు ఒకటి మనకు ఒక గిఫ్ట్ వచ్చింది దాంట్లో ఒక వండర్ఫుల్ ఫ్లేస్ కూడా ఉంది ప్రియాంక నిర్ణయించిన ఏంటి ప్రియాంక అది ఒక్కసారి సో దాంట్లో కూడా సేమ్ అవర్ సెల్ఫ్ ఎందుకు జరిగింది ఇది ఎలా జరిగింది అంటే నోబడి టోల్డర్ దట్ లైఫ్ డస్ నాట్ ఫాలో ద రూల్స్ ఆఫ్ ద క్రాస్ రూమ్ నో బీ టోల్స్ దట్ లైఫ్ ఫాలో ద రూల్స్ ఆఫ్ ద క్రాస్ రూమ్ बट सो इज लक इंटेलिजेंस इज वैल्युबल बट कनेक्शन मैटर मोर अर्थमी टोट डॉट फॉलो द रूलरूम दट हार्ड वर्क इज इंपार्टेंट बट सो इज लको मैटर्स

వాళ్ళు ఏమైందంటే వాళ్ళ జీవితంలో రైట్ టైంలో రైట్ ప్లేస్ ఉండడం వల్ల ఈ రోజు వాడు బెస్ట్ ప్లేస్ లో ఉన్నాడు ఎగ్జామ్ స్ట్రిప్స్ ఇట్ రోల్స్ ద డైస్ అండ్ సమ్ ద రిజల్ట్స్ ఆర్ బింగ్ సో దట్ లైఫ్ డస్ నాట్ గ్రేడ్ అయిప్ట్ ఇట్ రోల్స్ ద డైస్ ద రిజల్ట్స్ ఆర్ బ్యాక్ అంటే ఎగ్జామ్స్లో మనం ఆన్సర్ స్క్రిప్ట్స్లో ఏదైతే ఇస్తారో అట్లా కాకుండా జీవితంలో అప్పుడప్పుడు ఇటువంటి బాఫ్లిక్స్ జరుగుతూనే ఉంటాయి దాన్ని బట్టి రిజల్ట్స్ ఉంటాయని చెప్తున్నాడు దెర్ ఈస్ ఎ గుడ్ సైట్ టు ఆల్ ఆఫ్ దీస్ నో మ్యాటర్ అవుండర్డ్స్ వెన్ క్లాస్ మేట్స్ మీట్ అగైన్ ద ఇయర్స్ డిస్అపియర్ టైటిల్స్ టు మ్యాట్ बैंक अकाउंट डू नॉट स्पी देर इज ए गुड साइड टू ऑल डू नॉट मैटर बैंक अकाउंट डू नॉट स्पी वी लाव ओवर मेमोरी More, we would never forget, but now struggle to remember. For a brief moment, we return to a time when we were just young with our dreams. Before life in with its unexpected script, and just maybe this is the real lesson. Success is not just about where has more, but about who still has a heart. రిమెంబర్ దిస్ ఇస్ వాట్ ద లైఫ్ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఆఫ్ ఎవ్రీ వన్ మై డియర్ చిల్డ్రన్ సో యుర్చునేట్ హ్యావ్ సచ్ బాయ్ కు ఇది బాగా దగ్గరగా మీకు కనెక్ట్ అవుతుంది మీ లైఫ్ లో జాగ్రత్తగా వినండి ఇట్ నాట్ మోర్ దెన్ ఫైవ్ మినిట్స్ దిర్ ఇస్ సమ్థింగ్ there is something both amusing and tragic about classmates amazing and little tragic about the classmates when we are young when we are young sitting side by side on stiff wooden desks everything feels equal we wear the same uniform complain about the same teachers and dream the same big dreams you got it we believe with the foolish confidence of youth that life will reward us fairly that the one who top the class will top in life that the one who struggled will always struggle that effort will always equal success మనం ఏం నమ్ముతాము బాగా గొప్పగా ఆలోచించిన వాళ్ళందరూ గొప్ప అవుతారు గొప్పగా ఆలోచించిన వాళ్ళందరూ గొప్పగారని ఆ ఏజ్లో మనం అనుకుంటూ ఉంటాం బట్ లైఫ్ ఇజ్ నాట్ ఏ క్లాస్ రూమ్ బట్ లైఫ్ ఇస్ నాట్ ఏ క్లాస్ రూమ్ లైఫ్ ఇస్ ఎ ట్రిక్సర్ ఏ మిస్ స్టోరీ టెల్లర్ ఓ లవ్స్ ప్లాంట్ టూ బట్ లైఫ్ ఇస్ నాట్ ఏ క్లాస్ రూమ్ ियस स्टोरी टेलर प्लाटिस्ट देस लेटर वी मीट अगेन रिमेम्बर गाइस बी केयरफुल अखिलेश फाइट लेटर बट दिस इज वेरी वेरी इंपॉर्टेंट देटर वी मीट अगेन एट ऑर्डिनेशन वेडिंग्स మనము కొన్ని సంవత్సరాల తర్వాత మనం అందరం కలుస్తాం కలిసి అప్పుడు సడన్లీ మనం ఏం చూస్తాము అప్పటి వరకు మన చిన్నతనంలో ఎవరు మనకు వార్న చేయనంత ఆ రోజు మనకు అక్కడ స్కీన్ కనబడుతూ ఉంటది ఏం కనబడుతూ ఉంటది అంటే ద బాయ్ హూ నెవర్ డిడ్ హిస్ అసైన్మెంట్స్ ద బాయ్ నెవర్ హి డిడ్ హిస్ అసైన్మెంట్స్ నౌ ఓన్స్ ఏ మ్యాన్షన్ నౌ ఓన్స్ ఏ మ్యాన్షన్ మ్యాన్షన్ మీన్స్ బిగ్ విల్లా పెద్ద ఇల్లు ఇప్పుడు ఓన్ చేసుకుంటాడు ఎవడు అప్పుడు ఒక్క అసైన్మెంట్ కూడా రాయని వాడు కదా అంటే మీ దాంట్లో ఎవరో తెలుసుకోండి సరేనా ద వన్ వన్ ఆల్ ద వన్ విన్ ద వన్ ఆల్ విన్ దౌడమిక్ ప్రైజెస్ ఈ స్టిల్ సర్చింగ్ ఫర్ రిలవెన్స్

ప్రతి పాటల్లో వాదముదము చేసేవాడు దర్శకుడికి నిర్మాతకు స్టోరీ రైటర్ కి ఏ విధంగా అయితే ఆ స్టోరీ ఎండింగ్ తెలుసు మీ అందరికి కూడా పది సంవత్సరాల తర్వాత మీరు ఏ విధంగా ఉండాలనుకుంటున్నారో మీకు కనుక ఒక ఒక గోల్ సెట్ చేసుకొని ఉంటే ఈ రోజు నుంచి మొదలు పెడితే చాలా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మీరు టెన్త్ క్లాస్ బాయ్స్ డాన్స్ చూసినా నేను టెన్త్ క్లాస్ బాయ్స్ డాన్స్ చూసినప్పుడు మనకు అట్టడు క్లాస్కి వెళ్తూ ఉంటే టీచర్లు అందరూ చెప్తారు వాడు పనికి మాలిన వీడి పలికి మాల్నాడు వాడు పనికి మాలినోడు అని అవునా కాదా ఉన్నారా మీద పనికి మాల్నాడు అవునా లేరు ఓకే జనరల్ గా మనము మార్క్స్ కౌంట్ చేసినప్పుడు దాంట్లో బిలో యావరేజ్ గురించి మాట్లాడతాం మనం బిలో యావరేజ్ అని పాపం వీడు బాగా చదువుతలేడు వీడు ఎట్లా పాస్ అవుతాడు వీడు ఎట్లా చదువుతలేడు వీడు ఎంత చేసిన కానీ బాగా అల్లరు వీడల్లరోడు బాగా తెలివొంది నాటిగా ఉంటాడు బాగా మాట్లాడతాడు బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు ఇవన్నీ నాకు ఇవల్ల మా శశి గారిని చూస్తే వాడి యాక్షన్ చూస్తే నాకు అద్భుతం అనిపించింది అన్నమాట అంటే అక్కడ నేను చెప్పబోయేదంటే ప్రపంచంలో పనికి రాని చేత శశి ప్రపంచంలో పనికిరాందంటూ ఏమీ లేదు పనికిరాందంటూ ఈవెన్ ఆగిపోయిన గడియాల ఫోన్ ఒక మంచి మెసేజ్ చదివిన ఆ మెసేజ్ నాకు కొద్దిగా చాలా కనెక్ట్ అయింది ఇప్పుడు ఏదైతే నిర్మాత ఒక స్టోరీ ఎండింగ్ ముందే తెలుసో మన గోల్ కూడా మనకు ముందే ఉండి చేస్తే ఎట్లా ఉంటుంది నాకు ఆ మెసేజ్ మా క్లాస్మేట్స్ పంపించారు అనమాట మా క్లాస్మేట్స్ ఏం అంటే మనము క్లాస్లో ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది కాలేజీలో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నాం ఇప్పుడు ఎట్లా ఉన్నాం ఇది ఒక బ్రహ్మాండమైన స్టోరీ నేను మా ప్రిన్సిపల్ చూపించినాను ఈ స్టోరీ ఎట్లా ఉంది చూడండి అని సో షీ సెట్ వెరీ నైస్ నేను అన్నాను ఇది మా పిల్లలకి ఈరోజు చదివి వినిపిస్తా పర్వాలేదు నా ఇంగ్లీష్ రీడింగ్ స్కిల్స్ సో ఓకే అనుకుంటున్నా ఎక్కడైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి సరేనా What